Nikhil such a sweetheart and my close friend, and Swathi చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్ ఫ్యామిలీ లాగా. అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ స్వామి రారా చూసాం, super duper hit, and that's one of my favourite movies in recent times. చాలా డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా వచ్చిన ఒక beautiful film. So I really appreciate the team and obviously Nikhil and Swathi for selecting such scripts. And ఇప్పుడు Karthikeya కూడా ఫస్ట్ పోస్టర్ లాంచ్ దగ్గర నుంచి ఇప్పుడు వరకు చూస్తుంటే ప్రతిదీ చాలా బాగుంది. And I'm sure this movie will be a great blockbuster. మళ్ళీ ఒక డిఫరెంట్ ఫిల్మ్ని ఒక కమర్షియల్ యాంగిల్లో తీసుకొచ్చారు. And songs, trailers is amazing, చాలా బాగుంది. అండ్ ముఖ్యంగా Nikhil గురించి చెప్పాలంటే చిన్నగా స్టార్ట్ అయ్యి స్టెప్ బై స్టెప్ ఎదుర్కొంటూ ఈరోజు he has a place in the industry. And ఒక ఆడియో ఫంక్షన్ అవ్వకముందే Karthikeya సినిమా ఒక మంచి రేట్స్కి అమ్ముడుపోయింది. And it's a very good thing. ఈ రోజుల్లో ఒక సినిమా సేల్ అవ్వడం అంటే చాలా గొప్ప విషయం. అండ్ మీరు ఆల్రెడీ సక్సెస్ కొట్టేశారు team, congrats for that. And so ఎందుకంటే నేను సీరియస్గా మాట్లాడలేను. మ్యూజిక్ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, ప్రతి ఒక్కరికి ఆల్ the very best. మళ్ళీ సక్సెస్ మీట్కి మీరు పిలవాలి, మళ్ళీ ఆ సక్సెస్ వేదికల్లోనే మాట్లాడాలి. Thank you so much. And స్టేజ్కి నా కోసం నరేష్ నా ఫ్రెండ్ ఒకసారి బాబాయ్ పైకి రావాలి. స్వాతి నువ్వు ఉంటావా కిందకి వెళ్తావా?
నేను పక్కెళ్ళాలా?
పర్వాలేదు లేడా, నువ్వు నా మీద కౌంటర్ వేయకూడదురా.
నేను కిందికి వెళ్తా, నేను కిందికి వెళ్తా. నేను నో, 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 భయ్యా, నేను కిందికి.
చాలా క్వశ్చన్లు ఉన్నాయి మాకు రా,
ఏమున్నాయి భయ్యా?
బావా.
చాలా ఉన్నాయమ్మా.
ఓ my God.
అది సోలో ఉంది కదా అక్కడ. ఇప్పుడు మాకు పోస్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట మా అందరికీ. ఏమంటారు అంతే కదండి, ఊరికే పోస్టర్లు చూపించాడు, ఒక్కొక్క పోస్టర్కి ఒక మీనింగ్ ఉంది. ఓకేనా?
అవును అవును.
నువ్వు ఇప్పుడు స్వాతి సోలం తీసుకుని పారిపోతున్నావు అక్కడ, నువ్వు హ్యాపీగా పారిపోతున్నావు, తన కంగారు కంగారులోకి వస్తుంది.
వెల్, అక్కడ నా గొంతు ఎండిపోతుంది, వాటర్ ప్లీజ్ ఎవరన్నా.
వాటర్ దాంట్లో కొంచెం వాటర్ కూడా వేయండి, క్లారిటీగా మాట్లాడు.
కాదు, దీనికి పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇవ్వాల్సింది మా డైరెక్టర్ అండి. మా డైరెక్టర్ ఎక్కడ ఉన్నారు? Please call the director.
Please director గారు మీరు రావచ్చు, కానీ మీరు మాట్లాడకూడదు. ఇది ఓన్లీ బాబు మాట్లాడాల్సిన వేదిక ఇప్పుడు.
అలానా?
బాబు మీరే మాట్లాడాలి.
వెల్.
ఈలోగా డైరెక్టర్ గారు కూడా రావచ్చు, ఆయనకి.